ఇంకా వెజిటేబుల్స్ అయితే డేషానే కనపడతా ఉంది కదండి, అలా వండిద్ది మనతోని.
అప్పుడు సగం ఆ ప్లేట్లోకి
అంతలోకి బస్సు వచ్చింది కూడా. ఇంకా మా అమ్మాయి తినటానికి కూడా టైం సరిపోతుంది.
ఇంకా ఇవాళ బాక్స్లోకి అయితే వెజ్ పులావ్ అయితే చేశానండి. చాలా బాగా అయితే వచ్చింది.
ఏం తిననని చెప్తున్నాడు. సర్లే పాలైన తాగమని చెప్పి ఇచ్చాను.
పోస్ట్ చేశాను. అదేందో టైం పెట్టినా కూడా ఎమ్మటే వెళ్ళిపోతుంది.
వాన పడుతుంది, చూద్దాం. చినుకుల్లాగా సన్నగా లైట్గా కూడా ఇలా తింటామని చెప్పారు రుమాల్ రోటీ తెచ్చుకొని.
కర్రీ
ఇంకా హలో హాయ్ అండి, welcome back to M R F B daily blogs అండి. ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఇంకా మా అమ్మాయి రాత్రి చెప్పింది, నిన్న ఎప్పటి నుంచి అడుగుతుంది పాపం తను వెజిటేబుల్ పులావ్ చేయమని. ఇంకా అదైతే ఇప్పుడు చేస్తున్నాను. రాత్రి అన్నీ తెచ్చుకొని పెట్టుకున్నానండి. శనివారం ఆదివారం స్కూల్స్ కాలేజ్ లేదు కదా, రెండో శనివారం వచ్చింది కాబట్టి ఇంకా సోమవారం నుంచి అయితే మళ్ళీ లంచ్ బాక్స్ హడావుడి. ఇంకా పొద్దున్నే లేసాను. ఇంక ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఫస్ట్ ఒక స్పూన్ నెయ్యి నూనె వేసుకున్నానండి. దాంట్లోకి ఒక లవంగా, దాల్చిన చెక్క, ఇలా మరాఠీ పువ్వు అవి ఉంటాయి కదా పొలాలు వేసే దినుసులు, అదొకటి అదొకటి వేసుకున్నాను. అది కొంచెం వేగినాక ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, అది కొంచెం బాగానే వేగాలి రెండు నిమిషాల పాటు. దాని తర్వాత అయితే అల్లం చిన్నులపాయల మసాలా, అది కూడా ఒక రెండు నిమిషాల పాటు వేగనిచ్చినాక కొత్తిమీర పుదీనా అండి, అది కూడా వేగాలి. ఎందుకు వేగాలి అంటే అన్నీ కూడా ఎమ్మటెమ్మట వేసుకోకుండా వేగితేనే మంచి స్మెల్ వస్తూ ఉండిద్ది. దాని తర్వాత అయితే ఇంకా వెజిటేబుల్స్ అయితే పావు కిలో బంగాళదుంప, ఈ బీన్స్ వేసుకున్నాను, పచ్చి బఠానీ అయితే వేసుకున్నానండి. అది వేసుకున్నాక కొంచెం పసుపు వేసి కలిపేసుకున్నాను. దాని తర్వాత అయితే మ్యాగీ మసాలా అయితే వేసుకున్నాను ఒకటి. దాని తర్వాత ధనియాల పొడి వేసుకున్నాను. ఆ ముక్కలకి ఆ వెజిటేబుల్కి సరిపోయినంత సాల్ట్ వేసుకొని కలిపేసుకొని ఒక రెండు మూడు మగ్గనిచ్చానండి. దాని తర్వాత అయితే ఒక టమాటా, కొంచెం పెరుగు మిక్సీ పట్టేశాను. దాని తర్వాత అది కూడా వేసుకొని అది కలిపేసుకొని ఒక నిమిషం పాటు మగ్గనిచ్చాను. దాని తర్వాత అయితే టేస్ట్ సరిపోయినంత కారం, ఒక నిమ్మకాయ అయితే పిండానండి. ఇంకా కొంచెం పుల్ల పుల్లగా అలా ఉంటేనే బాగుండిద్ది కదా అనేసి ఇంకా అది కూడా కలిపేసుకొని ఒక నిమిషం పాటు వేగనిచ్చాను. ఇంకా ఒకటికి ఒకటిన్నర ఎసరైతే వేసుకున్నానండి. ఉప్పు అయితే చూసి వేసుకున్నాను, ఫస్ట్ కూడా వేసాను కాబట్టి ఒకసారి కలిపేసి మూత అయితే పెట్టేశాను. ఇందాక నుంచి తాలింపు వేసేటప్పుడు సగం డేషానే కనపడతా ఉంది కదండి, అలా ఉండిద్ది మనతోనే. ఇంకా అక్కడైతే నాకు కనపడుతుందిలే అనేసి అలా పెట్టేశాను కెమెరా ఫోను, అదైతే సగమే కనపడింది. ఇక్కడైతే ఇంకా ఎసరైతే వచ్చేసిందండి. ఇంకా ఫస్టే బియ్యం అయితే కడిగి నానబెట్టాను, బాస్మతి బియ్యము. నీళ్ళు లేకుండా అయితే ఆ బియ్యం అయితే అందులో వేసేసుకుని కలిపి మూత అయితే పెట్టేశానండి. ఇంకా బాగా టైం అయితే అవుతూ ఉందండి మా అమ్మాయికి. ఇంకా ఒక మధ్యలో అయితే ఇలా కలుపుతూ ఉన్నాను. ఇంకా దమ్కి అయితే పెట్టేశాను. ఇంకా దీంట్లో కర్రీ అయితే ఏం చేయట్లేదండి, కొంచెం స్పైసీగా కొంచెం ఘాటుగా ఉండిద్ది సరిపోద్ది. మేము అలాగే తింటాము, ఎందుకంటే మా ఆయన తినరు కాబట్టి, మధ్యాహ్నం టైంలో కాబట్టి మాకు సరిపోద్ది, ఇంకా అలాగే తింటాం మేమైతే. ఇంకా దమ్ అయింది, తీసేసుకున్నాను ప్లేట్లోకి. అంతలోకి బస్సు వచ్చింది కూడా. ఇంకా మా అమ్మాయి తినటానికి కూడా టైం సరిపోలేదు. ఇంకా తను తినటానికి అయితే చిన్న బాక్సులు వేసాను బస్సులో తినమనేసి. ఇంకా బాక్స్ అయితే పెట్టేశాను. తనైతే వెళ్తుంది, హడావుడి అయిపోయిందండి మా అమ్మాయిది అయితే.
మా అమ్మాయి వెళ్ళేదే హడావుడి. ఇంకా తను వెళ్తేనే ఇప్పుడే వెళ్ళిపోయింది పాప, తినలేదు. అన్నం చిన్న బాక్స్లో పెట్టేసాను. Time correct ఏడు కాఫీ తాగేద్దాం. ఇంకా మా అమ్మాయి వెళ్ళిపోయింది కాబట్టి కొంచెం హడావుడి తగ్గింది. కొంచెం కాదులేండి, చాలానే హడావుడి మా అమ్మాయితో. నీట్గా వచ్చింది కాబట్టి బస్సు తనదేమి ఆటో ఎనిమిదిన్నరకి తనకైతే. ఇంకా మా అబ్బాయిదే, మా అమ్మాయిది హడావుడి. ఇప్పుడు నుంచి మా అబ్బాయి కొంచెం కాఫీ తాగేసి వాడు నీళ్ళు పెట్టేస్తే అయిపోద్ది. ఇంకా ఇవాళ బాక్స్లోకి అయితే వెజ్ పులావ్ అయితే చేశానండి, చాలా బాగా అయితే వచ్చింది. ఇంకా మా అబ్బాయి అయితే తినమంటే నాకు వద్దు అంటున్నాడు, ఆకలి వేయట్లేదంట. అందుకోసం అయితే పాలు పెట్టా పొయ్యి మీద, పాలైనా తాగుతాడులే అని. టైం అయిపోతుంది, లేచిందే ఎనిమిదింటికి. వాడేం తింటాడో ఏం తినడో తెలియదు నాకు. ఇప్పుడు చెప్తున్నాడు టిఫిన్ చేయలేదంటే అన్నం తినంటే నాకు ఆకలి లేదు అనేసి. అవుతుంది టైం, వస్తాడు ఇప్పుడు ఆటో ఆయన. పెట్టాను పొయ్యి మీద పాలు, హైలో పెడదాం. వస్తే ఇది కూడా తాగకుండా వెళ్ళిపోతాడు. చెప్పడు ఇది తింటానని తింటానని తెలియదు కదా. వాళ్ళు లేచిందే ఇప్పుడు, లేచి స్నానం చేసి కూర్చున్నాడు.
ఇంకా టైం అవుతుంది కదా, ఆటో వస్తే వెళ్ళిపోతాడనేసి ఇంకా పాలైతే చల్లారుస్తున్నానండి. ఇలా పెద్ద గిన్నెలో నీళ్ళు తీసుకొని ఇంకా అందులో అది పెట్టేస్తే తొందరగా చల్లారిద్ది. ఇంకా అయితే చల్లార్చి తనకైతే ఇచ్చేసాను పాలైతే. ఇంకేం తిననని చెప్తున్నాడు, సర్లే పాలైనా తాగమని చెప్పి ఇచ్చాను. ఇంకా ఉత్తి పాలు తాగుతున్నాడు. కోడిగుడ్డు కూడా ఉడకబెట్టాను, తినమంటే వద్దని చెప్తున్నాడు. ఇంకా తనైతే ఇంకా రెడీ అవుతున్నాడు వెళ్తానికి. ఆటో ఆయన అయితే వచ్చేసాడండి, ఇంకా వెళ్తున్నాడు మా అబ్బాయి అయితే. ఇంక ఇక్కడైతే నేను కాయలం వస్తే ఇంకా యాపిల్స్ కాయలు అయితే తీసుకున్నాను. ఇంకా అవి అయితే తింటారు కదా పిల్లలు, హడావుడిగా ఇలా వెళ్ళేటప్పుడు టిఫిన్ లాగైనా తినేస్తారు కదా అన్నట్టుగా.
ఇంకా వీడియో ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసి అప్పుడు ఇంట్లో పని స్టార్ట్ చేసుకోవాలి. టిఫిన్ చేసేసుకుని ఇంట్లో పని. వీడియో ఎడిటింగ్ చేసి పోస్ట్ చేశాను, అదేందో టైం పెట్టినా కూడా ఎమ్మటే వెళ్ళిపోతుంది, ఎందుకో అర్థం అవ్వట్లేదు. బయటైతే వాన పడుతుంది, చూద్దాం. చినుకుల్లాగా సన్నగా లైట్గా పడుతుంది వాన, చినుకులు చినుకుల్లాగా. ఇక్కడ కడిగేస్తే పోయిద్దేమో ఒకటి.
ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఏమైనా చెప్పాలన్నా కామెంట్ చేయండి, ఏమన్నా వంట కావాలన్నా కూడా కామెంట్ చేయండి. మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా వీడియోస్ మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓ చిన్న లైక్ అని ఇస్తే వీడియో ఇంకొంతమందికి తెలియద్దండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదండి. ప్లీజ్ లైక్ ఇస్తే వీడియో ఇంకొంతమందికి తెలియద్ది. ఇంకా నాకు కూడా వీడియోస్ వెళ్తుంటే వీడియోస్ చేయాలనిపిస్తూ ఉండిద్ది కదా. ఇదైతే సాయంత్రం అండి. ఇంకా వాన పడతా చల్ల చల్లగా ఉంది కదా. ఇంకా మా ఆయన అయితే చికెన్ కర్రీ చేయమన్నారు, చేశాను.
ఇంకా మా ఇంటికాడైతే రుమాల్ రోటీ అమ్ముతూ ఉంటారండి. ఇంకొకటి పది రూపాయలంట. ఇంకా అదైతే తెచ్చుకున్నారు. ఇంకా చికెన్ కర్రీలోకి అదైతే తింటున్నారు సాయంత్రం పూట. అయితే నేను దొండకాయ ఫ్రై చేస్తానని చెప్తే ఇంకా చల్లగా ఉంది కదా అనేసి చికెన్ కర్రీ కూడా ఇలా తింటామని చెప్పారు రుమాల్ రోటీ తెచ్చుకొని. ఇంకా సర్లే అనేసి ఇంకా అదే తింటున్నాము. సాయంత్రం అయితే ఏడున్నర అలా అవుతుందండి. ఇంకా ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా వీడియోస్ మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న నెక్కనేస్తే వీడియో ఇంకొంతమందికి అయితే తెలియద్దండి. చాలా పెద్దగానే వచ్చినాయి అయితే చూసారు కదా. తలా రెండు అయితే తిన్నామండి, సరిపోయినాయి అయ్యే. ఈ మైదాతో అనుకుంటా చేసేది, మనకైతే రాదు కదా, ఇంకా అందుకోసం అయితే బయట నుంచి తెప్పించుకున్నాము. ఇంకా చపాతీ చేద్దాం అనుకున్నాను కానీ చపాతీ వద్దంట, ఇదే తింటామని చెప్పారు. ఇంకా సరే అనేసి అదే తెచ్చుకున్నారు. ఇంకా తింటున్నారు. మా అబ్బాయికి బాగానే ఉందంట, మా అమ్మాయికి అయితే అంతగా నచ్చలేదు చెప్తుంది. మా అబ్బాయికి చికెన్ కర్రీ చపాతీలు అలా ఏదున్నా కూడా బాగుంటుంది. మా అమ్మాయికి ఏమో కొంచెం నచ్చలేదని చెప్తుంది. తనకైతే నచ్చలేదని చెప్తుందండి. ఇంకా చికెన్ కర్రీ వీడియో అయితే పెట్టలేదు, ఇంకా ఎప్పుడు చేసే చికెన్ కర్రీయే కాబట్టి ఇంకా మామూలుగా అయితే చేసేసుకున్నాను. అది వీడియో అయితే తీయలేదు. అందులో వంటగదిలో పెద్ద లైట్ లేదు, ఒక లైటే వస్తుంది బల్బు, అదైతే వేయాలి వాళ్ళైనా కూడా. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దామండి.